విజయనగరం జిల్లాలో నెల్లిమర్లలో దారుణం చోటు చేసుకుంది దనాపేటలో ఆర్మీ మాజీ ఇంటిని కూల్చేసిన అధికారులు టీడీపీ మండల స్థాయి నాయకుడు యంత్రాంగం భారీగా మోహరించిన పోలీసులు ఘటన స్థలానికి చేరుకున్న రెవెన్యూ అధికారులు తదితరులు కూల్చివేయటం చాలా దారుణమైన చర్య అని అనుకుంటున్న స్థానికులు

ఒప్పుకో మా వాళ్ళ ఎవరికి గుండెలు కౌష్టపడో పూలు చేతో నాయ చేతో మా వెళ్ళగే వస్తావా మాకు న్యాయం జరగాల గవర్నమెంట్ న్యాయం చేయాల చంద్రబాబు నాయుడు గెలిసే మూడు రోజులు అవ్వలేదు మా ఇల్లు తీసేసారు అక్కడి నుంచి ఆటలు తెచ్చేవా అన్యాయించి నెట్టుకోనరా అయితే ఊర్లకే తీసేస్తాను దేశాలకే తీసేస్తాను జగన్ గెలిచినప్పుడు బిల్లులు తీసేసారా జగన్ గెలిచినప్పుడు జగన్ తీసి గెలిచినప్పుడు ఆడవాళ్ళు రోజు అన్యాయం చేస్తారా ఎందుకు వచ్చే మమ్మల్ని తీసేయడానికి మాకు కష్టపడి కొట్టుకోండి నా కొడుకులు నాకైనా బొక్కడి ఏం లేదు ఆ ఇల్లులు పెంచాలమ్మ పెద్దది చేసుకుంటాం మా పిల్లలు పెంచుకుంటాం మొక్కడి గుడ్డు పెట్టుకెళ్ళి కూలి చేసి బతుకుతాను నా కొడుకు ఇలా అన్యాయం చేస్తారు ఆ ఇల్లు ఇప్పుడు ఆ ఇల్లు ఇప్పుడు తీస్తారు మా